న్యాయం మాట్లాడితే ఇది పెయిడ్ ఆర్టిస్టులని ఒక ఏమంటారు జెన్యున్గా ప్రజల ప్రజల నుంచి ఏమంటారు ఉద్యమం వస్తే ఇది మార్వాడి గో బ్యాక్ అనేది. సో అంటే ప్రతిదాన్ని రాజకీయం చేస్తా అంటే ఈ బీజేపీ సానుభూతి పరులు ఎంత ఏమంటారు ఎంత సొక్కపు నీతి నీతి సొక్కపు మాటలు మాట్లాడుతున్నారు కొంతమంది ఎదవలు. ఎవరో ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు. మరి ఉండొచ్చు అయితే తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చిందిరా అయ్యా? ఇప్పుడు ఎవ ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు అంటే ఇప్పుడు ఫలానా తెలంగాణ వ్యక్తి అహ్మదాబాద్లో ఫలానా ఏది ఇప్పుడు మా బావ ఉన్నాడు, ఓకే, మా సొంత బావ, మా నాకు ఇద్దరు చెల్లెళ్ళు, నాకంటే చిన్నోళ్ళు. సో చిన్న చెల్లె హస్బెండ్ ఆయనకు అహ్మదాబాద్లో జాబ్ వచ్చింది. ఎక్కడ? National bank, oriental oriental Punjab national bank. So అందులో జాబ్ వచ్చింది. పోయిండు అక్కడ అహ్మదాబాద్లో జాబ్ చేసుకున్నాడు. ఆయనకు వచ్చిన జీతము అక్కడ ఖర్చు పెట్టుకున్నాడు, ఆయన వస్తువులు కొనుక్కున్నాడు, అక్కడ లోకల్ వ్యాపారస్తులకు లాభమైంది. సో అట్లాంటి వాళ్ళతోటి ఎవరికి కూడా ఉంటుంది? ఫలానా గుజరాతోడు గుజరాత్ ఆయన్నో, ఫలానా రాజస్థాన్ ఆయన్నో, ఇక్కడ ఇక్కడ ఆయనకి జాబ్ వచ్చింది IT కంపెనీలను, లేకపోతే ఈ అది ప్రభుత్వ రంగ సంస్థలను, లేకపోతే డిఆర్డిఓలను డిఆర్డిఓలను ఇక్రిసాట్లను ఎలానో జాబ్ వచ్చింది. ఆయన జాబ్ చేసుకుంటున్నాడు, ఆయన జీతం వస్తుంది, ఇక్కడ ఏదో రెస్టారెంట్ పోతున్నాడు, తింటున్నాడు, ఏది ఇక్కడ ఎకానమీకి యూజ్ అవుతుంది, జిఎస్టీ కడుతున్నాడు. సో అట్లాంటి వాళ్ళతోటి ఎవరికి సమస్య ఉంది? అట్లాంటి వాళ్ళని పొమ్మని మేము అంటలేమే. ఇక్కడ అర్థం చేసుకోవాలి దయచేసి. అంటే ఈ ఈ అలా నీతి వాక్యాలు వల్లే వల్లే వేస్తున్న వాళ్ళు ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు అంటే ఇక్కడ ఎకానమీకి సహకరిస్తే ఇక్కడ ఇక్కడ వాళ్ళని ఇక్కడ ఇక్కడ వాళ్ళకి ఎవరైతే ఎవరి ఎవరి కట్టిన ట్యాక్స్ డబ్బుల మీద ఈ ప్రాంతము డెవలప్ అయిందో, ఈ ఇవాళ ఈ నగరం అయిందో, ఇవాళ వాళ్ళు వచ్చి ఇక్కడ అనుకూలంగా ఉండడానికి కావాల్సిన రోడ్లు వసతులు ఎవరి ఎవరి ట్యాక్సుల ద్వారా అది నిర్మితమైందో వాళ్ళ అస్తిత్వాన్ని పోయే విధంగా నువ్వు ప్రవర్తిస్తే ఎందుకు ఉండనిస్తారా? ఎక్కడ చెప్పిండు రాజ్యాంగంలో? ఎక్కడ చెప్పిండు? ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు భారతదేశం అని చెప్పిండు, కరెక్టే. కానీ అక్కడ ఉన్న వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని లేకుండా చేస్తా అనే అనేది లేకుండా చేస్తుంటే కూడా ఉండనిస్తా అని ఎవరన్నారు? అక్కడ శివసేన బీహార్ వాళ్ళు ఇట్లనే వచ్చి, యూపీ వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళ వాళ్ళకి బతుకుదెరువు లేకుండా చేస్తా అంటే ఊకున్నారా శివసేన వాళ్ళు? మనం ఊకున్నామా? కొత్త సింగరేణి కాలరీస్ కొత్తగూడెంలో, ఏది మన ఖమ్మం అక్కడ సింగరేణి కాలరీస్లో అక్కడ తెలంగాణ వాళ్ళు ఉన్నటువంటి తెలంగాణ ఫుల్ టైం ఎంప్లాయీస్ని తీసేసి ఆంధ్ర వాళ్ళు పార్ట్ టైం ఉన్న వాళ్ళని ఫుల్ టైం చేస్తే రాలే ఉద్యమాలు? అరవై తొమ్మిది నుంచి ఉద్యమాలు రాలే, మూడు వందల మందిని చంపలే. ముల్కీ రూల్స్ ఎందుకు పెట్టినాం? ఆ ముల్కీ రూల్స్, ముల్కీ అంటే ఏంది? ఈ ఇక్కడ ఉన్న వాళ్ళు మూలవాసులని అర్థం. ఈ మూలవాసన కాదని నాన్ ముల్కీ చేస్తే దాన్ని కొట్లాడితే దాని దానికి ఇక్కడ లోకల్లోనే భూములు కొనుక్కోవాలని చెప్పలే.
అవునా కాదా? తర్వాత తర్వాత ఏది దాన్ని అబ్యూజ్ చేసి మళ్ళీ సిక్స్ టెన్ జీవో అని సిక్స్ టెన్ ఫార్ములా అని ఆ దాన్ని ఇంప్లిమెంట్ చేయక ఇక ఇట్లా అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడితే వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు గంత ఎందుకు రాబాయ్, గంత ఎందుకు? ఇప్పుడు దుబాయ్కో ఇస్లామిక్ కంట్రీస్ పోదాం, ఆడ ఆడ మన తెలంగాణని జాగా కొనుక్కొని ఇస్తారా చెప్పండి? అక్కడ మనకి భూమి కొనుక్కునే హక్కు ఉందా? ఎన్ని రోజులున్నా కిరాయి ఉండాలి కదా, టెనెంటే ఉండాలి కదా. ఇప్పుడు ట్రంప్ గారు ఇండియన్స్ ని హైర్ చేసుకోవద్దని ఎందుకు చెప్పిండు? అమెరికా చట్టాలలో ఎక్కడ ఉందా అంటే ట్రంప్ గారికి ఏమనిపిస్తుంది? వాళ్ళ వాళ్ళ అస్తిత్వానికే దెబ్బ కొట్టే విధంగా ఉంది, వాళ్ళ కల్చర్కి వాళ్ళ ఎగ్జిస్టెన్స్కే మోసం చేసే విధంగా ఉంది, ఇక్కడ చట్టాలు పాటిస్తలేరు అని ఆయనకి ఎక్కడో అనిపించింది. This is what happening. బతుకు తెరువు కోసం వచ్చిన వాడిని ఎవడేమంటలేడు, ఏ దేశ ప్రపంచంలో ఎక్కడేమంటలేడు, తెలంగాణ కూడా ఏమంటలేడు. మాకు బతుకు తెరువు లేకుండా చేస్తా అంటే మరి మరి మాకు బతుకు తెరువు లేక మా మమ్మల్ని అడుక్కోవడానికి వచ్చి మాకు బతుకు తెరువు లేకుండా చేస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం రా? ఎవడు ఊరుకుంటున్నాడు? మేం కాదు. మేము గుజరాత్ పోయి అక్కడ మేము మొత్తం వ్యాపారాన్ని మేము టేక్ ఓవర్ చేస్తామంటే ఊకుంటాడా గుజరాత్ వాడు? తెలంగాణడు పోయి ఆ కర్నూలునో గెన్నో ఒక ఏది వ్యాపారం చేద్దామని పోతే మొత్తం కాలబెట్టిరు అంది, మొత్తం ట్రాక్టర్ అని యొక్క వెహికల్. పోనీ లెక్క పెడదాం, తెలంగాణలో గుజరాతీ మార్వాడీలు ఎంతమంది వ్యాపారస్తులు ఉన్నారు, ఎన్ని షాపులు ఉన్నాయి? గుజరాత్లో తెలంగాణలో ఎన్ని షాపులు ఉన్నాయి? గుజరాత్కి గుజరాత్ దూరం, ఓకే, వాడు దూరం ఉన్నవాడు ఇరుకో రాగలుగుతాడు. మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే, గుజరాత్ వదిలేసాయి. ఏది పక్కకున్న ఆంధ్రప్రదేశ్లో మన తెల తెలంగాణలో ఎంతమంది వ్యాపారాలు చేసుకుంటారు, ఆంధ్రలో తెలంగాణలో ఎంతమంది ఉన్నారు, తెలంగాణలో ఆంధ్రలో ఎంతమంది వ్యాపారం చేసుకుంటారు? అంటే ఏమంటారు ఈ బాడుకోలు? తెలంగాణలో తాగుబోతులు, తిరుగుబోతులు, ఇంకో బోతులు అని చెప్తారు. ఎవరు? తెలంగాణలో తిరుగుబోతులు అయితే కూకట్పల్లిలో యువతి యువతి సంసారియో యువతి వ్యభిచారినో తెలియకుండా ఆ యొక్క దొమ్మరే దొమ్మరేషాలు వేస్తుంది, ఆ యొక్క ఇది ఒళ్ళు అమ్ముకుంటుంది ఎవర్రా? హైదరాబాద్ తెలంగాణ కల్చర్లో ఎవరు యాదగిరి గుట్ట కానో ఎక్కడన్నా యొక్క ఏది వేములవాడ కానో ఏడన్నా యొక్క ఫేమస్ గుళ్ళ ఉన్న దగ్గర ఎవరో వాళ్ళని ఆ యొక్క ఆ మురికి కూపంలోకి దింపిన వాళ్ళు రెడ్ లైట్ ఏరియాల అక్కడ వాళ్ళకి తెలియకుండా ఆ మురికి కూపంలో దిగిన అత్యంత కటిక పేదవాళ్ళు, వాళ్ళు చూస్తేనే గలీజ్ ఉంటుంది, అట్లా వాసన వచ్చేటోళ్ళు, వాళ్ళు ఎవరో చేసేటోళ్ళు, వీడికి ఏదో ఎక్కడ గతి లేక పోయేటోడు ఈడవడు పోయి నాలుగు రోగాలు అంటించుకొని వచ్చేటోడు. ఇవాళ ఇవాళ యువతి పతితనో యువతి ఇంకోటో తెలియని పరిస్థితి తీసుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చిర్రా? సినిమాల్లో చూడు, అది అది హీరోయిన్ అవుతుంటుంది. తెలుగు తెలుగు పిల్లలు ఎంతమంది ఉన్నారు? మొత్తం ఉంటే నార్త్ ఇండియన్స్ ఉంటుంది, లేదు అంటే ఆ యొక్క ఇది ఆంధ్ర ఉంటుంది. ఇప్పటికి మీరు గుంటూరు పోండి, బట్టలు లేకుండా బరి బట్టలు నాట్యం చేస్తారు. ఈ డ్యాన్సులు చేసే కల్చరు, సిన్నీళ్ళ కల్చరు ఈడ లేదు. ఈడ మా అస్తిత్వాన్ని దెబ్బ కొట్టుకుంటా, మా కల్చర్ని దెబ్బ కొట్టుకుంటా, ఆడు స్వగృహ ఫుడ్స్ అంటాడు, ఈడొచ్చేసి ఇగో మార్వాడి ఫుడ్స్ అంటాడు. మళ్ళీ ఈడు ఈడొక్కడ ఒక్కడన వాని వాని పూతరేకులు తినమంటాడు, కానీ మా సకినాలు వాడు తినాడు, వీడు తినాడు. వాని డాడూస్ లడ్డు తినమంటాడు, వీడు పూతరేకులు తినమంటాడు, కానీ వాడు కజ్జికాయలు తినమంటాడు, కానీ మనం ఏం తినడాడు. అంటే మన జాగాలకు వచ్చి, మనం వాని జాగాలకు పోతే వాడు చెప్పినట్టు ఇందాం అనుకుందాం, వాడు మన జాగాలకు వచ్చి మన అస్తిత్వాన్ని దెబ్బ కొడతా అంటే ఎట్లా చూసుకుంటా కూర్చోమంటావు? వా ఆంధ్రోడు లేకపోతే ఆ గుజరాతోడు మార్వాడోడు ఇచ్చిన ట్యాక్స్ డబ్బులతోటి మా నిజాం గారు నయాపూలు కట్టిండా, పురాణా పూలు కట్టిండా, మా కుతుబ్ షాహీలు గోల్ హైదరాబాద్ నగరం నిర్మించిర్రా, చార్మినార్ చార్మినార్ హైదరాబాద్ ఐకాన్లో అలా మార్వాడని పైసలు ఉన్నాయా, ఆంధ్రోని పైసలు ఉన్నాయా? కాదు. ఇలా అసెంబ్లీ భవనం మా నిజాం గారు కట్టిర్రు, అలా ఆంధ్రోడు ఎన్ని పైసలు ఇచ్చిండు, గుజరాతోడు ఎన్ని ఇచ్చిండు, రాజస్థాన్ ఎన్ని ఇచ్చిండు? మా తెలంగాణ కాదు, మేము తాగుబోతున్నాం తిరిగిపోతున్నాం అయితే, తాగుబోతున్నాం ఇట్లా అయితే మరి మాకు తిండోడు పెడుతుండ్రా, ఆంధ్రోడు పెడుతుండా, రాజస్థాన్ వాడు పెడుతుండా, గుజరాత్ వాడు పెడుతుండా? చెప్పండి. మా మా అయ్య పొద్దుగాలైతే పనిచేసి ముగ్గురు పొరగాళ్ళని చదివించి పెద్దగా చేసిండు, కానీ అయ్యా ఆంధ్రోడికి మాకు ఇయ్యలేదు, ఏ గుజరాత్ వాడు ఇయ్యలేదు, ఏ రాజస్థాన్ వాడు ఇయ్యలేదు. తెలంగాణలో తాగితే తింటే మరి ఎవడు పెడుతున్నా మాకు తిండి? రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇన్ని లక్షల మందికి ఏది ఇంతమందికి రుణమాఫీ చేసిండు. ఆ రుణమాఫీ తీసుకున్న వాళ్ళు మరి ఆ రుణం ఏం చేసి తాగి తిన్నారా? వాళ్ళు వ్యవసాయం చేయలే, పంటలు పండించి పంటలు పండిస్తున్న రైతులు వాళ్ళు పొద్దుగాలైతే తాక్కుంటా కూర్చున్నారా? తాక్కుంటా కూర్చుంటే మరి నాగలోడు నాగలోడు కడతాడు, ఆ యొక్క పంటోడు కొత్తాడు, పంటోడు ఇది చేస్తాడు. ఏం మాట్లాడతారు? పొద్దుగాలేస్తే మీ స్వార్థం కోసం, మీ దోపిడీ కోసం పక్కువ మీద బురద చల్లుతూనే ఉంటారా? ఇది ఒక్క ఒక్క బీజేపీ సంకనాకే పార్టీలు తప్ప అందరూ అందరు రాజకీయ పార్టీలకు అతీతంగా అందరు దొబ్బేయమంటున్నారు. ఎందుకంటున్నారు? దేర్ అది ఒక్కటి ఇన్సిడెంట్ గురించి కొట్లా అది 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 జరుగుతుంది, అది అది లీగల్గా ఏం జరగాలన్నా జరుగుతుంది. అది ఆ దళితుని కొట్టిన విషయంలో దాని గురించి కాదు ఇక్కడ. అది ఇప్పుడు అంతకుముందు ఎప్పటి నుంచో ఉన్నది, అది ట్రిగ్గర్ అయింది అంతే. ఇప్పుడు ఆ యొక్క ఏది ఆ యొక్క ఆంధ్ర గోబ్యాక్ అనేది ఎప్పటి నుంచో ఉన్నది, కడుపులా ఉండి ఆ కొత్తగూడెం లైన్ దాంతో ట్రిగ్గర్ అయింది. ఎప్పుడైనా అట్లే అయితే ఉద్యమాలు చూసి చూసి ఒక వెయ్యి మైళ్ళ ప్రయాణమైనా ఒక్క అడుగుతోటే ప్రారంభమవుతుంది. అట్లా ఏది ఇక్కడ ఇక్కడ ఆ ఇన్సిడెంట్ ట్రిగ్గర్ ఆల్రెడీ వాళ్ళ కడుపులో ఉన్నది ఎప్పటి నుంచో, కాకపోతే ఇది ట్రిగ్గర్ చేసింది అంతే. బాంబు ఆ బాంబు పెడితే బాంబు లోపల ఆ మెటీరియల్ అంతా ఉంటది, ఆ తోకకు మంట మంట అంటించుడే ఉంటది. మంట ఒకటే సమ మంట ఒకటే కాదు, ఆ లోపల బాంబు బాంబు తయారు చేసినప్పుడే అలా ఉన్నది, అలా మొత్తం మంట అంటించుడే అంటించుడు అనేదే అది ట్రిగ్గర్ అయింది.
ఇక్కడ కూడా అంతే. ఈడ వాడు ఈడికొచ్చి ఇక్కడున్న ప్రజల్ని పట్టుకొని కమ్ జాతి వాళ్ళ అన్నాడు. కమ్ జాతి వాళ్ళ అన్నప్పుడు ఎవరిని నొప్పి కాలేదు వీళ్ళకి? చక్రధర్ గౌడికి నొప్పి కాలేదు, ఆ మాధవిలతకు నొప్పి కాలేదు, ఆ దాని పేరు ఏందో అది మౌనికా శంకరకు నొప్పి కాలేదు, బండి సంజయ్ గారికి నొప్పి కాలేదు. కమ్ జాతి వాళ్ళ అన్నప్పుడు మన హిందువుల, అరే మన తోటి హిందువుని కమ్ జాతి వాళ్ళ అంటే ఎట్లా రా వాని నార్త్ ఇండియా కల్చర్ని వాని యొక్క ఈ వర్ణ వ్యవస్థ మన దగ్గర ఎట్లా పెడతారా అని ఎవడు అడగలే వీడు.